నేను గత పది సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను. ముందుగా మా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు కాంగ్రెస్ పెద్దలకు ఎంపీ వెంకటేష్ అన్న గారికి, సురేందర్ రెడ్డి అన్న గారికి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను గత పది సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ రియల్ ఎస్టేట్ ఏజెంట్తో చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్నాను. మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సభ్యులందరూ దాదాపుగా ఒక ఐదు వందల మంది మా గ్రూప్లో ఈ వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ పది సంవత్సరాల్లో వీరితో నాకున్న సంబంధాలు చాలా సన్నిహితంగా వీళ్ళందరూ కలిసి మేము ముందుకు వెళ్తున్నాము. గతంలో మన రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మా మా అసోసియేషన్ తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి మద్దతుగా నేషనల్ ఫంక్షన్ హాల్లో మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము. ఏ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ కూడా గత ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యేలకు కానీ భయపడి ఏ అసోసియేషన్ కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేయలేదు. కానీ మా పాలమూరు అసోసియేషన్ చాలా ధైర్యంగా అందరూ కలిసికట్టుగా మా ఎమ్మెల్యే గారికి మద్దతుగా మీటింగ్ ఏర్పాటు చేసి సత్కరించడం కూడా జరిగింది. కావున మా ఈ దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది అసోసియేషన్ సభ్యులు ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ మా ఈ గౌరవ ఎమ్మెల్యే గారి కానీ మద్దతుగా ఉన్నాము. గతంలో ఎమ్మెల్యే గారిని కూడా మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ కోసం ఒక భవనం కానీ లేదా స్థలం కానీ అడగడం జరిగింది. దానికి మా ఎమ్మెల్యే గారు చాలా మద్దతు తెలిపారు. దాదాపు ఈ ఐదు వందల మంది ఎవరైతే జీవనం ఈ రియల్ ఎస్టేట్పై ఆధారపడి జీవిస్తున్నారో వాళ్ళ కొరకు భవనం ఏర్పాటు చేయడానికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు. ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి గల కారణం మా అసోసియేషన్ తరఫున మా మిత్రులు అందరూ ఈ ముడా డైరెక్ట్ పోస్ట్ కొరకు నన్ను
నేను కూడా చేస్తున్నా బ్రో, నేను కూడా చేస్తున్నా.
బలపరచడం జరిగింది. మీరందరూ మా అసోసియేషన్ తరఫున ముడా డైరెక్టర్ పోస్టుకి నాకు అవకాశం ఇవ్వాలని మా అసోసియేషన్ సభ్యులందరూ కోరుచున్నారు.
నా పేరు సురేష్ రెడ్డి, పాలమూరు అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిని. మా పాలమూరు అసోసియేషన్ తరఫు నుంచి ముడా డైరెక్టర్ పదవి కోసం హరిబాబును ప్రపోజ్ చేస్తున్నాం మేమందరం కలిపి. బాలరాజు, గిలానీబాయి, వెంకటేష్, అన్వర్ భాయ్, దశరథం, గడ్డం దిలీప్ కుమార్, సత్యమన్న.
పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, పాలమూరు రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నుంచి ప్రధాన కార్యదర్శిగా నా పేరు రవికిరణ్ చారి. ఈ యొక్క సమావేశం జరగడం కారణం ఏంటంటే, గత ప్రభుత్వం నుంచి ఏమీ రెస్పాన్స్ లేదు మన రియల్ ఎస్టేట్ అసోసియేషన్ వాళ్ళకి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పిట్టల హరిబాబు అని అప్పనపల్లి మూడో వార్డు నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్లో చురుకగా పాల్గొన్నాడు. ఎలక్షన్ కన్నా ముందు ఎవ్వరు పెట్టని సాహసము హరిబాబు పెట్టి ఒక కాంగ్రెస్ సపోర్టు ఫుల్ చేసిండు. దానికి మద్దతుగా ముడా డైరెక్టర్ పోస్ట్ ఒకటి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మా real estate association Palamuru association నుంచి మా మిత్రులు కానీ, సీనియర్ నాయకులు కానీ, సీనియర్ ఏజెంట్స్ కానీ ప్రతి ఒక్కరి నుంచి కోరుతున్నాము.
మా రియల్ ఎస్టేట్ association.